హాయ్ అండి, welcome back to our channel Telangana food corner. So ఈరోజు మన వీడియోలో స్వీట్ పొటాటోతో భక్షాలని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. అదేనండి bobbatlu. అయితే చిన్నపిల్లలకి స్వీట్ పొటాటోస్ తినండిరా చాలా బలం ఉంటుంది అని చెప్తే వినరు కదా. సో అలాంటి పిల్లలకి స్నాక్స్ టైంలో ఇలాగా భక్షాలని చేసి చూడండి, మొత్తం ప్లేట్ అంతా ఖాళీ చేస్తారనమాట. పొరలు పొరలుగా ఉండే ఈ భక్షాలని ఈజీగా, క్విక్గా, టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. అండ్ స్వీట్ పొటాటోస్ మన హెల్త్కి చాలా మంచిదన్నమాట. గ్లోయింగ్ స్కిన్ కోసం, బరువు పెరగడానికి చాలా హెల్తీగా యూజ్ అవుతుంది. ఇప్పుడు మనము ఒక బౌల్ ఏదైనా తీసుకొని సగం వరకు వాటర్ని యాడ్ చేసి ఈ స్వీట్ పొటాటోస్ని ఉడకబెట్టుకోవాలన్నమాట. ఇలా తుంచి ఉడకబెట్టుకుంటే చాలా తొందరగా ఉడికిపోతాయి. లేదంటే మీరు స్టీమ్ అయినా చేసుకోవచ్చు. ఇక్కడ స్టీమ్ చేయడానికి చాలా టైం పడుతుంది కాబట్టి నేను ఇక్కడ వాటర్లో ఏది యాడ్ చేయకుండా అలానే ఉడకబెట్టేస్తున్నాను. ఈలోపు మనం ఒక 3 నుంచి 4 కప్పుల గోధుమ పిండిని తీసుకోండి. ఇక్కడ నేను ఇంట్లో పట్టించిన గోధుమ పిండిని యాడ్ చేస్తున్నాను. మీకు మీ ఇష్టం వచ్చిన గోధుమ పిండిని యాడ్ చేయొచ్చు అనమాట. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ గీ, అలాగే చిటికెడి ఉప్పు, చిటికెడు పసుపును కూడా యాడ్ చేసి మంచిగా బాగా మిక్స్ చేసుకోవాలి. నెయ్యి అంతా పిండిలా కలిసిపోయి కొంచెం ముద్దగా రావాలి. ఇందులో మీరు నెయ్యికి బదులు బటర్ అయినా ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ముద్దగా చేసుకోవాలన్నమాట. కొద్ది కొద్దిగా వాటర్ని కలుపుతూ చపాతీ పిండి కంటే కాస్త గట్టిగా ఉండాలి. అప్పుడే పూర్ణం బయటికి రాకుండా భక్షాలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇందులోనే కాసంత నెయ్యి అప్లై చేసి పక్కన పెట్టేసాం. ఇది కాస్త నానాలన్నమాట పిండి. ఈలోపు మనము మన స్వీట్ పొటాటోస్ ఉడికినాయో లేదో చెక్ చేసుకోవాలి. చూడండి, వాటర్ అంతా ఇంకిపోయి చక్కగా ఇలా 4 స్పూన్తో ఇలా గుచ్చితే బయటికి రావాలన్నమాట. అయితే పర్ఫెక్ట్గా ఉడికినట్టు. పైనున్న తొక్కంతా తీసేసి వీటినంతా కూడా మీరు స్మాషర్తోనైనా స్మాష్ చేసుకోవచ్చు, లేదా మిక్సీ గ్రైండర్లో కూడా యాడ్ చేయొచ్చు. మిక్సీ గ్రైండర్లో యాడ్ చేసే మటుకు కాస్త చల్లారిన తర్వాత యాడ్ చేసుకుంటే మెత్తగా వస్తుంది, లేకపోతే మిక్సీ ఖరాబ్ అయిపోతుంది అనమాట. లేదంటే స్మాషర్తో స్మాష్ చేసుకున్న మంచిగా స్మాష్ అయిపోతాయి. చూడండి, ఇక్కడ నేను చల్లారిన తర్వాత ఇలా యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని ఇలా ముద్దగా వచ్చింది. చూడండి, మధ్యలో ఏది పలుకులు లేకుండా ముద్దగా రావాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఒక 70 గ్రామ్స్ వరకు నేను అరస బెల్లాన్ని యాడ్ చేస్తున్నాను. ఇది మార్కెట్లో ఈజీగానే దొరుకుతుంది. మనం రెగ్యులర్గా వాడే బెల్లం కంటే కాస్త తీపి ఎక్కువ అనమాట. సో ఇక్కడ నేను ఒక 70 గ్రామ్స్ వరకు బెల్లాన్ని ఇలా మంచిగా కరగబెట్టుకుంటున్నాను. అర కేజీ స్వీట్ పొటాటోస్కి 4 కప్పుల అంటే సుమారు పావు కిలో గోధుమ పిండికి ఇది సరిపోతుందన్నమాట. కాస్త ముదురు పాకం రాగానే ఇందులోనే పచ్చి కొబ్బరి తురుమును యాడ్ చేయండి, లేకపోతే ఎండు కొబ్బరినైనా యాడ్ చేయొచ్చు. ఇది కాస్త మిక్స్ అయ్యి బెల్లం బుడగడు బుడగలుగా ఫామ్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా sweet potato లడ్డు, అది యాడ్ చేసి స్టవ్ని లోలో పెట్టేసి ఇదంతా కూడా బాగా మిక్స్ అయ్యేట్టుగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ టెక్స్చర్ ఇలా రావాలన్నమాట. మధ్యలో ఉండలేవి లేకుండా నిదానంగా కలుపుతూ ఈ బెల్లం అంతా కూడా దగ్గర పడేంత వరకు కాస్త ఓపిక కలుపుకోండి. ఈ పూర్ణం ప్రిపేర్ చేసే టైంలో పేస్ట్ గట్టిగా రాకపోతే పాడైపోతుంది. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ యాలక్కాయల పొడి, మరొక 2 టేబుల్ స్పూన్ల ఘీని యాడ్ చేయండి. ఘీని యాడ్ చేసిన తర్వాత ఈ పేస్ట్ అంతా కూడా ప్యాన్కి అతుక్కోకుండా కాస్త సపరేట్ అయిపోతుందన్నమాట. ఇప్పుడు దీన్ని చల్లారి పెట్టుకుందాము. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా పిండి, మంచిగా నానిపోయి ఉంటుంది. చూడండి, ఇలా ముద్దగా మనకి ఏ సైజులో అయితే మనం భక్షాలు ప్రిపేర్ చేసుకుంటామో ఆ సైజులో ఇలా ముద్దగా కట్టేసుకోండి. చూడండి, ఇలా బాల్స్ బాల్స్ లాగా ముద్దగా కట్టేసుకుంటే సరే మనం చేయడానికి ఈజీ అవుతుందన్నమాట. చూడండి, ఈలోపు మనం చేసుకున్న పూర్ణం కూడా కాస్త మంచిగా చల్లారిపోయింది కదా. కాస్త చేతికి మనం ఆయిల్ని కానీ లేదా గీని కానీ అప్లై చేసుకొని ఈ పూర్ణం కూడా మనం ముద్ద కట్టేసుకోవాలన్నమాట. మీకు ఎన్ని ఉండలు వస్తే అన్ని ఉండలు కాస్త చూసుకొని కట్టేసుకోండి. ఈ స్టఫింగ్ మిగిలిపోయినా కూడా మనం ఏదైనా స్వీట్ కాస్త పాలేసుకుని కలిపేసుకుని మనం జీడిపప్పు బాదం లాంటివి యాడ్ చేసుకుంటే పాయసం అయిపోతుంది అనమాట. ఉండలుగా చుట్టేసుకున్న పూర్ణాన్ని పక్కన ఉంచేసి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా చపాతీ ముద్ద, అందులోంచి ఒకటి తీసుకోవాలి. ఒకటి తీసుకొని చపాతీ పీట మీద ఏదైనా ప్లాస్టిక్ కవర్ని వేసి దాని మీద కాస్త ఆయిల్ కానీ గీని అప్లై చేసి కొంచెం ఇలా ఒత్తేసుకోవాలన్నమాట. పూరి సైజ్ అంతా ఒత్తేసుకొని అందులో మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా పూర్ణ ముద్దను యాడ్ చేయాలి. పూర్ణ ముద్దను యాడ్ చేసి వీడియో క్లిప్లో ఏ విధంగా అయితే చూపిస్తున్నానో అదేవిధంగా పూర్ణం మీదకి సైడ్లో ఉన్న చపాతీ పిండి అంతా కూడా దగ్గర తీసుకోవాలి. ఈ వీడియో క్లిప్లో ఏ విధంగా చేస్తున్నానో అదే విధంగా చేసుకోండి. మీకు భక్షాలు చేయడం ఈజీ అయితే ఈ చపాతీ పిండి ముద్దగా వచ్చిన తర్వాత కాస్త మరల కవర్కి ఘీని కానీ ఆయిల్ని అప్లై చేసుకొని చేత్తోనే ప్రెస్ చేసుకోవచ్చండి. బిగినర్స్ అయితే కాస్త ఫోర్స్ ఏవి పెట్టకుండా చపాతీ కర్రతోటి ఇలా నార్మల్గా ప్రెస్ చేసుకున్న రౌండ్గా చాలా బాగా వస్తాయి. స్టఫింగ్ బయటికి రాకుండా ఉండాలంటే మనం చపాతీ ముద్ద గట్టిగా కలిపేసుకొని పూర్ణం సరిగ్గా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. చూడండి, ఇక్కడ నేను మనం చేత్తోనే చేసేస్తున్నాను. చేత్తోనే ఇలా కాస్త ప్రెస్ చేసిన తర్వాత ఇలా చేత్తో సాగదీస్తే సాగుతాయి అన్నమాట. చూడండి, ఇదే విధంగా ప్రిపేర్ చేసుకున్నాను. స్టఫింగ్ ఏది బయటికి రాకుండా చాలా చక్కగా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ముందుగా ప్యాన్ని హై ఫ్లేమ్లో హీట్ అయిన తర్వాత నెయ్యిని కానీ గీని కానీ అప్లై చేసుకొని మనం పెనం వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో చేంజ్ చేసుకొని ఈ భక్షాలని కాస్త మీడియం ఫ్లేమ్లో మంచిగా కాల్చుకోవాలి. మైదా అయితే తొందరగా ఫ్లఫీగా కాలిపోతాయి, గోధుమ పిండి కదా కాస్త టైం పడుతుందన్నమాట. ఇలా వేగిన తర్వాత ఒక అర చెంచా నెయ్యి కానీ పైనుంచి అప్లై చేస్తే పొంగుతూ చాలా టేస్టీగా త్వరగా కాలుతాయి అన్నమాట. ఇలాగే మిగిలిన పిండినంతా కూడా భక్షాల్ని ఇలాగే ప్రిపేర్ చేసుకొని చూడండి. ఎప్పుడు చేసే వేరుశనగ పప్పుతోనే కాకుండా ఇలా స్వీట్ పొటాటోతో హెల్తీగా పిల్లలకి చక్కగా చేసేయండి. ఎంతో హెల్తీగా ఇష్టంగా కొత్తగా తింటారనమాట. అంతేనండి, sweet potato bobbatlu రెడీ అయిపోయినట్లే. ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. పండగలప్పుడు లేదా స్నాక్స్ టైంలో పొరలు పొరలుగా ఉండే ఈ స్వీట్ పొటాటోను తప్పకుండా ట్రై చేసి ఈ రెసిపీ మీకు నచ్చిందా, మీకు ఎలా కుదిరిందో కమెంట్లో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దండి. అండ్ ఒక లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్.